ఫాస్ట్ కానీ షో టైం అవుతుంది.
Ravi hall
ఆ.
one fifty tickets one wait.
ఆ, ఆ.
అది అలా అవ్వాలి. రే నేను టికెట్లు బుక్ చేసేసాను, నువ్వు నాకు ఇంటర్వెల్లో పాప్కార్న్ ఇంకా పఫ్ కూల్ డ్రింకు, రే లాస్ట్లో అవి ఉంటాయి కదా కప్పులో వేసిస్తారు గింజలు, స్వీట్ కార్న్, అవి కూడా నువ్వే తీపియాలి నాకు, చెప్తున్నాను చూడు.
ఆ. ఉమ్. ఆ. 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 స్వీట్ కార్న్. ఆ.
రచ్చాయ్, ఏంద్ర మీ పంచాయతీ?
నేను త్రీ హండ్రెడ్ పెట్టి టికెట్స్ కొన్నాను సినిమాకు. వీడిని వచ్చేసి నేను ఇంటర్వెల్లో పఫ్లు కోకులు తీపిరా అంటుంటే వీడు
యా ఊర్రా నీది?
నీకు తెలుసు కదా అమ్మాయి కడప అని చెప్పేసి నాది.
కడపోళ్ళు అయ్యండి మీకు ఎందుకురా ఎచ్చల మాటలు? ఐదు రూపాయలు ఎత్తుకుపోయి ఇత్తనాలు బట్టనాలు కొనుక్కొని తిని సావండి వాయ్. సినిమా అయిపోయిందాక వస్తాయి. కోకులు అంట కోకులు, కోతి ముఖం నా కొడకల్లారా.